ఈ నెల 16వ, 17వ, 18వ తేదీలలో శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో నిర్వహించనున్న మహా చండీయాగం నిర్వహణ ఏర్పాట్లను పరిశీలించిన సిరిసిల్ల పద్మశాలి సంఘం అధ్యక్షులు గోలి వెంకటరమణ, బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, పద్మశాలి కళ్యాణ భవన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస్, చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు గుజ్జే తార, సిరిసిల్ల పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గాజుల బాలయ్య, బొజ్జ శ్రీనివాస్ మొదలగు వారు పాల్గొన్నారు.